హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ Swarna Sreenivasనండి. ఈరోజు వీడియోలో మా ఇంట్లో ఉండే కొన్ని మొక్కల గురించి నేను చూపించబోతున్నానండి. ఇదండి మొదటిదైతే తమలపాకు. ఒక చిన్న కుండీలోనే పెట్టాను, చాలా బాగా వచ్చింది. దీని ఏజ్ వచ్చి ఒక టూ ఇయర్స్ అవుతుందండి. చాలా బాగా ఆకులు, మొదట్లో అయితే కొద్దిగా లేట్ అయింది వచ్చి ఆకులు వచ్చేదానికి, ఇప్పుడైతే బాగా వస్తున్నాయి. మధ్యలో కొద్దిగా చీడ కూడా వచ్చిందండి. తెల్ల తెల్లగా మనకి పత్తి పురుగు టైప్లో వచ్చింది. మళ్ళీ కొద్దిగా నేను దానికి ఏం లేదండి, సోపు నీళ్ళతో నేను మామూలుగా మనము వాష్ చేసుకుంటాం కదండి పాత్రలు, ఆ నీళ్ళతో అయితే నేను చల్లాను, వెళ్ళిపోయింది. ఇదిగోండి, ఇక మిద్దె పైనకి వెళ్తున్నాను. నేను కింద ఉండే మొక్కలు చూపించడం లేదు ఈరోజు, మిద్దె పైన మాత్రం ఉండే చిన్న తోటని చూపిస్తున్నాను. ఆల్రెడీ ఒకసారి చూపించానండి, ఇప్పుడు వన్ ఇయర్ బ్యాక్ ముందు చూపించాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూస్తాం రండి ఎలా ఉందో. సండే మార్నింగ్ మార్నింగే మిద్దె పైనకైతే ఎక్కానండి. ఎందుకంటే ఈ మధ్యలో కొద్దిగా చామంతి పూలు అయితే కొద్దిగా పూసాయండి బాగా. వాటిని మీకు కూడా చూపించాలని వీడియో చేస్తున్నాను. ఇదో అండి, పైకైతే వచ్చాము. ఇదండి మా చిన్ని మిద్దె తోట. ఒక్కొక్కసారి అయితే మొత్తం చెట్లన్నీ తీసేస్తామనిపిస్తుందండి. ఎందుకంటే ఈ మధ్య కొంచెం హెల్త్ బాగలేకుండా ఉండింది. ఈ క్లైమేటేనండి, మాకు వాతావరణము ఎప్పుడు ఎలా ఉంటుందో కూడా తెలీదు. ఉన్నట్లుంటే బాగా ఎండ వచ్చేస్తుంది, ఉన్నట్లు వర్షం వచ్చేస్తుంది. దానికి మన శరీరాలు తట్టుకోవడం లేదండి. అందుకనే ఈ మధ్య బాగా జలుబు, ఫీవరు ఇలా వస్తూ ఉన్నాయి. దానికోసమే మొక్కలు ఇంకా ఎక్కువ చేయాలంటే, సేవ్ చేయాలంటే కొంచెం కష్టం అనిపిస్తుంది. అందుకనే తీసేయాలనుకుంటూ ఉన్నాను. కానీ మొత్తం మిద్దంతా చేమంతి మొక్కలు మొత్తం పువ్వులు వచ్చాయండి. ప్రతి ఏ చెట్లో పువ్వు రావాలో ఆ చెట్లో ప్రతి చెట్లోనూ పువ్వులు వచ్చాయండి. అది చూస్తూ ఉంటే ఆ ఆనందాన్ని వదులుకోలేం కదండి. అందుకని మళ్ళా చెట్లు ఉన్ని ఎంతవరకు ఉంటాయి అనేసి మళ్ళీ అలాగే వదిలేశాను. ఇదో చూడండి, చేమంతి పువ్వులు అయితే చాలా బాగా పూసాయండి. ఆల్మోస్ట్ ఆల్ ఒక ఫోర్ కలర్స్ ఏమో వచ్చాయి. తెల్ల చేమంతి, పసుపు చేమంతి, తర్వాత గోధుమ వర్ణము, రెడ్డు, ఇలా అన్ని అన్ని వాటిలోనూ వచ్చాయండి. అన్నీ ఒక ఫోర్ కాదండి, ఫైవ్ కలర్స్ లాగా వచ్చాయి. ఇదైతే మందారం అండి. అదే కుంపట్లో మందారం ఉంది, అది కూడా బాగా పూసింది. ఇంకొక మందారం అండి, ఇది పెద్ద ఒంటి రేకుదే, కాకపోతే పెద్దగా వస్తుంది మందారం. ఇది కూడా చాలా బాగుంటుంది.
ఇక బ్రహ్మకమలం కూడా ఒక మొగ్గ వేసిందండి. ఇదో. ఇక ఇంకొకటి ఏమంటే ప్రతి కుండీలోనూ తులసి మొక్కలు అయితే ఎక్కువ వచ్చేస్తున్నాయండి. అవి ఇంకా వాటిని తీయాలి అంటే బాధ అవుతుంది. తీయకుండా పోతే మొత్తం కుంపటంతా తులసి మొక్కలే వచ్చేస్తున్నాయి. వాటిని ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు. చూడండి, ఇప్పుడు ఈ మొక్క ఉంది, దీంట్లో కూడా తులసి మొక్కలండి. ఇది తులసి మొక్క, ఈ పక్కన ఇది తులసి మొక్కే. ప్రతి చాలా కుంపట్లో అండి, చాలా కుండీల్లో కూడా ప్రతి దాంట్లోనూ తులసి మొక్కలు ఉన్నాయి. అలా తీసేయచ్చునో లేదో నాకు తెలియదు, కానీ ఈ ఒక్కొక్కసారి తీసే అన్ని వాటిలో తీయాలంటే బాధ అనిపిస్తుంది. తీయచ్చునో లేదో ఒక బాధ, భయం కూడా అనిపిస్తుంది. ఎక్కువ ఉన్నాయి తులసి మొక్కలు, ప్రతి వాటిల్లోనూ తులసి మొక్కలేనండి. ప్రతి కుండీలోనూ గడ్డి ఏ విధంగా మొలుస్తుందో ఆ విధే విధంగా ఈ తులసి మొక్కలు కూడా మొల వచ్చేసాయండి. వాటిని తీయచ్చునో లేదో ఒక్కసారి కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇక్కడైతే ఇంకా చామంతి పువ్వులైతే అక్కడక్కడ చాలా మొక్కలైతే నేను నాటాను. అన్నీ ఇప్పుడు పూత వచ్చిందండి. ఇదైతే చిన్న చామంతి, కస్తూరి చామంతి అంటారు దీన్ని. ఈ చిన్న కస్తూరి చామంతి, ఇది ఒక టైపు కస్తూరి చామంతి అండి. దీనిలాగా ఇంకొకటి ఉంటుంది, అది లేదు, దొరకడం లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా చిన్న చిన్న గడ్డి ఎలా తీస్తామో ఆ విధంగా మొక్కలు, తులసి మొక్కలన్నీ వచ్చాయి. దానికి నేను ఆల్రెడీ ఏం చేశానంటే ఒక పెద్ద కుండీ తీసి ఎక్కడెక్కడ తులసి మొక్కలు ఉన్నాయో అవన్నీ తీసి ఆ కుండీలోనే ఎలాగే పెట్టేశానండి. ఇదోనండి ఆ కుండీ, దాంట్లోనే మొక్కలన్నీ పెట్టాను. ఏ కృష్ణ తులసి, రామ్ తులసి, లక్ష్మీ తులసి అన్నీ పెట్టాను చూస్తామని. ఇంకా ఇంకా అన్నీ చూడండి, చిన్న చిన్న వాటిల్లో కూడా మొత్తం తులసి మొక్కలే వచ్చేసాయి. ఇదొక్కటి కొంచెము ఏం చేయాలో అర్థం కావడం లేదు. మిద్దె తోట పెట్టి చాలా రోజులైందండి. ఇక పెయింట్ వేయాలనుకుంటున్నాను కొన్ని కొన్ని వాటికి, చూస్తాం ఈసారి. ఇక్కడ చూడండి, ఇది మకర కందనాల పువ్వులు, మేము మకర కందనాలు అంటాము. ఈ కలర్ ఉంది. తర్వాత ఈ ఈ తీగ అయితే నాకు తెలియదు, దీని పేరు మాత్రం తెలియదండి. చాలా బాగుంటాయి ఫ్లవర్స్ కూడా, ఎంత బాగుంటాయి చిన్న చిన్నగా. ఆ తీగ అలా పైకి వెళ్తూ ఉంటే చాలా అందంగా ఉంటుంది చూడడానికి. ఇటు సైడు నేను ఈ తీగ పెట్టాను, ఈ పువ్వులు. అటు సైడ్ వచ్చి ఎర్రబచ్చలి అండి, ఎర్రబచ్చలిని అల్లిచ్చాను. ఇక్కడ దాని కిందకైతే కూర్చుండేకి ఒక చిన్న బా కడప బండ వేశానండి, దాని మీద కూర్చోవచ్చు. ఈ విధంగా ఇట్లా చేసుకున్నాను ఇక్కడ కూర్చోవడానికి మిద్దె పైన. అప్పుడప్పుడు టీ తీసుకొని వచ్చి ఇక్కడ కూర్చొని టీ తాగుతూ ఉంటామండి, చాలా బాగుంటుంది.
ఇటు సైడ్ కూడా ఒక పైప్ పెట్టానండి. ఒక చిన్న ఆర్చి లాగా పెట్టాను అది కూడా. దానికైతే శంకు పుష్పాలది చెట్టు అల్లిచ్చానండి. చాలా బాగా వస్తూ ఉంది. ఒక్కొక్కసారి అయితే నిండుగా వచ్చేస్తాయండి, చాలా బాగుంటుంది చూడడానికైతే గన. ఇవి పైపులండి, వేస్ట్ పైపుల్ని నేను ఈ విధంగా ఆర్చిలాగా పెట్టాను. ఇటు సైడు అటు సైడు ఒక్కొక్క కుండీ పెట్టి ఆ కుండీలోకి ఒక ఈ పైపుల్ని ఇలా వంచానండి. ఒక ఆర్చిలాగా ఉంది. ఇటు సైడు అటు సైడు దానికైతే నేను శంకు పుష్పాల చెట్టునైతే పెట్టాను. ఇక ఈ మొక్క అయితే క్రోటన్ అండి. ఇది చాలా స్టార్టింగ్ నుంచి నేను ఇదే దాంట్లో పెట్టాను, అంతకుముందు వీడియోల్లో కూడా చూపించుంటాను. ఇది సింహద్వారానికి ఇటు సైడు అటు సైడు ఈ రెండు కుండీలు పెట్టానండి. ఇదైతే ఇప్పుడు కొంచెం ఇది పోయింది, అందుకని కట్ చేశాను, ఈ విధంగా వచ్చింది. ఇవి రెండు అయితే స్టార్టింగ్ ఇల్లు కట్టినప్పటి నుంచి నా దగ్గర అట్లనే ఉన్నాయండి. ఇక చామంతి మొక్కల దగ్గరికి వస్తే ఇదోనండి, ఈ కలర్లు అన్నీ పూసాయండి. ఇప్పుడిప్పుడే మొగ్గలు వస్తున్నాయి. కొన్ని అయితే బాగా పూలు పూసేసాయండి, చాలా బాగుంది. ఈ కుండీలో అయితే మొత్తం కుండీ నిండుగా వచ్చాయండి పూలు. దాని పక్కన మందారం చెట్టు. ఇలా పువ్వుల్ని చూస్తూ ఉంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది కదండి. నిజంగానే మిద్దె తోటని మనం చిన్నగా బాగా అందంగా అలంకరించుకుంటే మనం ఎక్కడికో వెళ్ళి గార్డెన్కి వెళ్ళి ఆనందించడం కాదండి, మన మిద్దె పైననే మనము చాలా హ్యాపీగా ఆనందించవచ్చు. అక్కడే కూర్చొని టీ తాగడము అవన్నీ చూస్తూ చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది. ఆ పువ్వుల మధ్యలో, ఆ చెట్లు మధ్యలో నాకైతే ఇంకా చెట్లు ఆల్మోస్ట్ వాళ్ళ అందరికీ ప్రాణమే కదండి. నాకు కూడా అదే విధంగా ఉంటుంది. చెట్లు అనేది నిజంగానే ప్రతి మనిషి జీవితానికి అవినాభావ సంబంధం అండి. ఏ మొక్క కూడా చూడండి, మొక్క లేనిదే అసలు మనిషి లేడండి. మొక్క ద్వారానే కదండి మనం ఆహారము మొత్తము గాలి వాయు అన్నీ తీసుకునేది. కాబట్టి మనిషి మొక్క రెండు అవినాభావ సంబంధం అండి. మనిషి లేనిదే మొక్క లేదు, మొక్క లేనిదే మనిషి లేదండి. ఇక్కడ నేను పెట్టిండే మొక్కల్లో చేమంతి, తర్వాత మరువం కూడా ఉందండి. ఇదోనండి మరువం. ఇది ఇది లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనదంట. చాలా సువాసన చాలా బాగుంటుంది. ఈ మరువం అయితే మనకి బాగా ఎండిన తర్వాత కూడా కొబ్బరి నూనెలో వేసి కాంచుకొని ఆ తలకు పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుందండి సువాసనగా కొబ్బరి నూనె. అది కూడా నేను వాడుతూ ఉంటాను. ఇదోని రెండు ఒక మూడు కుంపట్లు అలా పెట్టాను మరువం అయితే. ఇంకా కింద ఇంటి ముందరైతే మాసుపత్రి ఉందండి, మరువము మాసుపత్రి. ఇంకొక మొక్క అయితే నాకు చాలాసార్లు పెట్టాను కానీ అది బతకలేదండి. ఏదంటే పన్నీర్ ఆకు అంటాము. ఆ పన్నీర్ ఆకు అయితే నాకు అస్సలు రావడం లేదు ఎందుకో నాకు. ఇక ఇదైతే శంకు పుష్పము, ఒంట్రే కదండి ఇది శంకుది.
ఇదైతే చేమంతిలో అన్ని కలర్లు ఉండే, ఆల్మోస్ట్ ఆల్ పసుపు, తెలుపు, అక్కడ వచ్చి మనకి గోధుమ కలరు అది ఉండాయని. ఇక్కడ చూడండి, ఇది మందారం మొక్క. ఇది ఒకసారి కొమ్మ తీసి నాటానండి లాస్ట్ ఇయర్. అది మీకు ఈ వీడియో కూడా ఉంది. అది ఇప్పటికీ ఇలా వచ్చిందండి. పువ్వులు కూడా పూసాయండి, మందారం పువ్వుల్లాగానే ఉన్నాయి. రెడ్గా మందారం పువ్వులు పూసాయండి. అది కూడా ఒక వెరైటీగా ఉంది. నీకైతే ఇంకా చామంతి మొక్కలు ఇది. ఇక్కడ ఈ చామంతి మొక్కల్లో కూడా తులసి మొక్క వచ్చిందండి. నిజంగానే అన్ని కలర్లు చామంతులు చూస్తూ ఉంటే నిజంగా కంటికే ఒక ఆనందం అండి. అంత సంతోషంగా ఉంది అనిపించింది అవి చూస్తూ ఉంటే నాకైతే. నేనైతే దేవుడికి ఎప్పుడు పువ్వులైతే ఎక్కువ కొననే లేదండి. ఎక్కువ అంటే ఎప్పుడో రేరండి. ఒక మల్లె మొగ్గలు వెళ్ళిపోయే కాలం సీజన్లో అప్పుడు అలాంటప్పుడు ఎప్పుడైనా కొనింట కానీ కానీ ఇప్పుడు ఈ వన్ ఇయర్ నుంచి ఒక్కటి కూడా నేను కొనలేదండి పువ్వులైతే. ఇక ఈ మొక్క అయితే మామిడి అల్లం అండి. చాలా చాలా ఉంది మా ఇంట్లో అయితే కానీ అసలు ఆ అల్లం కూడా ఏం చేయాలో ఒక్కొక్కసారి ఒకసారి ఏమో పచ్చడిలాగా చేశాను, కానీ మళ్ళీ ఏం నాకు రాలేదండి అది ఎంత బాగా. ఇక ఇదైతే స్పైడరు స్పైడర్ అనుకుంటా ఇది. సారీ, స్పైడర్ కాదండి, డ్రాగన్ ప్లాంట్ అంటారు అది. రెండు కలర్లు ఉన్నాయండి. ఇదైతే కొంచెం డార్క్గా ఉందండి, అది రెడ్ డార్క్ అట్లా వచ్చింది అది. ఇది ఒక పక్క ఉందండి. ఇది చిన్న మొక్క తెచ్చాను, ఇప్పుడు ఎంత ఆకాశాన్ని అంటే ఎంత ఎత్తు పెరిగిపోయిందండి. దాని కింద చిన్న చిన్న పిలకలు ఈ విధంగా వచ్చాయి. ఇటు సైడ్ ఒకటి అటు సైడ్ ఒకటి పెట్టాను. దీని మొక్కలు మళ్ళీ కట్ చేసి నేను ఇంకొక కుండీల్లో కూడా పెట్టానండి వాటిని. చాలా వచ్చాయి. ఒక మొ ఒక మొక్క తెచ్చాను, ఆ తర్వాత దానికి దాన్ని దాన్నే తీసి తీసి అలా నాటానండి. ఇదండి, ఇటు సైడ్ ఈ కలరు, అటు సైడు ఆ కలర్ వచ్చింది. ఏ చెట్టు పెట్టినప్పుడు కూడా నేను రెండు రెండు లాగా పెడతానండి. ఎందుకు ఒక మొక్కే పెట్టిన కుండీలు నాటేటప్పుడు కూడా రెండు కుండీల్లోనే ఒకే మొక్క నాటుతాను. అది ఎందుకో బాగా అలవాటైంది. ఒక మొక్క ఒక కుండీలో ఒక మొక్క నాటితే దానికి ఇంకొక కుండీలో ఇంకొక మొక్క అదే మొక్క నాటల్లా అనిపిస్తుందండి. ఇక్కడ చూడండి తులసి మొక్క, ప్రతి దాంట్లోనూ తులసి మొక్కలు వచ్చేసాయి. ఇది కూడా చూడండి పెద్దగా వచ్చాయి. ఇక చామంతులండి చూడడానికి చాలా బాగున్నాయి ఇవైతే గన. నిజంగా వీడియోకి ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు, కానీ నాకు మిద్దె పైన ఎక్కితేనే మొత్తము ఆ కలర్ అంతా నిజంగా కంటికైతే ఎంత ఆనందం అనిపిస్తుందో మాటలతో అయితే నేను చెప్పలేనండి. అందుకని ఈ వీడియో మీకు చూపించాలని చూపిస్తున్నాను.
ఇక చాలా మొక్కలైతే ఉన్నాయి కానీ ఇంకొకసారి వాటిని వీడియో చాలా లెంత్ అయిపోతుంది. ఒకసారి ఈ మొక్కలు పువ్వులు పూసింటే మొక్కల్ని మాత్రం చూపించేసి వదిలేస్తానండి. ఇంకొకసారి దీన్ని అప్పుడప్పుడు టైం దొరికినప్పుడు పార్ట్స్కి అంతా పె పెయింట్ కొట్టాలండి. ఈ కుండీలకంతా చాలా వెలిసిపోయాయి పెయింట్ అంతా. ముందు వేసిండది చాలా ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అయిపోయింది. ఇక మళ్ళీ పెయింట్ తెచ్చుకొని వేయాలి, కానీ టైం దొరకడం లేదండి. ఆల్మోస్ట్ ఆల్ చాలామందికి మిద్దె తోటలు ఉంటాయండి. ఈ నా ఈ చిన్ని తోటని మీకు పరిచయం చేస్తూ అప్పుడప్పుడు దీని గురించి చెప్తూ ఉంటానండి. మొక్కల్ని కూడా మనము, నేనైతే ఏం లిక్విడ్ వా వాడతాను ఈ మొక్కలు పువ్వులు వా రావడానికి అది కూడా నేను చెప్తానండి. ఏం లేదండి, ఈ గొర్రెలు ఉంటాయి చూడండి, వాటి ఎరువు తీసుకొని వచ్చి మనం కొద్ది కొద్దిగా మొక్కలకి వేస్తే చాలండి. ఇంకా వేరే ఎరువు ఏం లేదు, నేనైతే ఇంకా వేరే ఏం వేయను. ఆవు పేడ కొంచెం వేస్తాను. ఇక గొర్రెలదైతే ఆ ఎరువు తీసుకొచ్చి అది కొద్ది కొద్దిగా అది వేస్తానండి, అంతే అండి. ఇంకేం వేరే ఎరువులు ఏమి వేయను. ఇక చీడపూడు వాటికి మాత్రము మనము విమ్ సోపు పాత్రలు కడుగుతాం చూడండి, ఆ పాత్రలు కడిగే సోపుని కొద్దిగా నీళ్ళు వేసి ఆ నీళ్ళని ఒక బాటిల్లో వేసి స్ప్రే చేస్తానండి. ఆల్మోస్ట్ అది చామంతికి కూడా ఒక చిన్న చిన్న చీడ వచ్చింది, కొట్టానండి, అది వెళ్ళిపోయింది. ఇప్పుడు రెడ్ చేమంతికి అయితే వచ్చిందండి కొద్దిగా, దాన్ని కూడా స్ప్రే చేస్తే వెళ్ళిపోతుందండి. అంతేనండి, ఇంకా వేరే ఏం చూడను. ఇక ఇంకొక చెట్లు గురించి ఇంకొక విషయం ఏం తెలుసునా అండి, ఇప్పుడు మనము పితృదేవతలకు మనం నీళ్లు వదులుతాం చూడండి. మామూలుగా అమావాస్యకి అట్లా తర్పణం వదలమని చెప్తారు, అది మగవాళ్ళు చేస్తారు కదండి. ఆ తర్పణం మనం చెట్లు మొక్కలు పెంచితే ఆ మొక్కల మీద పడే వర్షము మనం కింద పడతాయి కదండి భూమి మీద, అది మనం తర్పణం వదిలినట్లు పెద్దవాళ్ళకి మనము ఆ తర్పణాలు వదిలినట్లని కూడా చెప్పి విన్నా నేను. అది కూడా మనకు ఒక మంచి పాయింట్ అండి. నిజంగా అది చాలా పుణ్యం కార్యమే కదండి అది కూడా. కాబట్టి ఈ మొక్కల్ని పెంచడము అనేది చాలా చాలా మంచి పని. ప్రతి ఒక్కరూ మొక్కల్ని పెంచాలి అనేది నేను కోరుకుంటానండి. కొంతమందికి అయితే ఆ మొక్కలు చీడ పురుగులు ఇవి అవి అంటారు, కానీ లేదండి, మొక్కను ఒక్కసారి పెంచి చూడండి, నిజంగా దాంతో ఉండే ఆనందం ఇంకా ఏ విషయంలోనూ మనకు ఉండదండి. ఆరోగ్యానికి ఆరోగ్యము, ఆనందానికి ఆనందము, ఇంకా ఏం కావాలో అదంతా మనకు మొక్కల ద్వారానే దొరుకుతుందండి. ఓకే అండి, ఎలా ఉందండి మా మిద్దె తోట? ఖచ్చితంగా మీరు కామెంట్స్ ద్వారా మా మిద్దె తోట గురించి తెలియచేయండి ఎలా ఉంది అనేది. ఇంకా రాను రాను నేను ఈ తోట గురించి నేను చెప్తూ ఉంటాను. మొక్కల గురించి ఇంకా మంచి మంచి ఏ విషయాలు చెప్పుకుంటామండి. ఇంకా ఎందుకంటే ఈ మధ్యనైతే వీడియోలు నేను వదిలేసినాను, పెట్టడం లేదు.
కొన్ని వర్క్ వల్ల కొంచెం హెల్త్ బాగా లేకపోవడం వలన ఇక్కడి నుంచి ఇంకా మిద్దె తోట తర్వాత మంచి మంచి విషయాల గురించి నేను చెప్తూ ఖచ్చితంగా వీడియోలు పెడతానండి. ఈ ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటానండి. ఖచ్చితంగా కామెంట్స్ ద్వారా ఈ వీడియో గురించి చెప్పండి, పెట్టండి, కామెంట్స్ పెట్టండి. అందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ Swarna Sreenivas ఉంటానండి. బాయ్ అండి.